ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి సహకారంతో సామాజిక పెన్షన్లను పెంచి ఒకటవ తేదీన అందజేస్తున్నందుకు కృతజ్ఞత తెలియజేస్తూ గ్రామస్తులు వారి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాడిచెర్ల గ్రామంలో పెన్షన్ లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కొమరోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్ల యాదవ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి నిర్వహించగా గ్రామంలోని పెన్షన్ లబ్ధిదారులైన వృద్ధులు, మహిళలు భారీ సంఖ్యలో చేరి ప్రభుత్వానికి అభినందన తెలియజేస్తూ పాలాభిషేకం కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బోనేని వెంకటేశ్వర యాదవ్ మాట్లాడుతూ తెలుగుదేశం మరియు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు జూలై ఒకటవ తేదీన పెంచిన పెన్షన్లు అందజేశారని, వృద్ధులు, మహిళలు, వితంతువులు, వికలాంగుల జీవితాల్లో కొత్త వెలుగు వచ్చిందని, వారందరూ కూడా నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞత తెలుపుతున్నారని, ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు ఒకటో తేదీన అందజేశారని, ఇది శుభ పరిణామమని, అంతేకాకుండా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే గర్వించదగ్గ రాష్ట్రంగా చేస్తారని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో తాటిచెర్లలోని పెన్షన్ లబ్ధిదారులందరూ పాల్గొన్నారు.
గోడలు రండి అమ్మ, ఒక్కొక్కరు. ఇల్లు పైన ఇల్లు పైన
అది
కొన్ని ఫోటోలు కూడా కొట్టండి.
తర్వాత
ఆడలు రండి అమ్మ, ఒక్కొక్కరు రండి, ఆడలు రండి అమ్మ. ఓ పెట్టుకొని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక భద్రతా పింఛన్లు ఏర్పాటు చేసింది ఒక తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే. ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెన్షన్ ముప్పై ఐదు రూపాయలు ఏర్పాటు చేసింది ఘనత మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అలాగే ఎన్టీఆర్ మరణానంతరము చంద్రబాబు గారు వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా ఎక్కినప్పుడు డెబ్బై ఐదు రూపాయలకు దాన్ని పింఛన్ చేసిండు.
కట్ చేసి తెచ్చిండు. ఎందుకు? ఎంత చేసినా? రెండు నిమిషాలు చేసిన.
మరలా.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం